హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Harisha. Welcome to my channel Hanshu Nishka's talks. ఈరోజు మనం చపాతీ, పూరి, ప్లెయిన్ బిర్యానీ, బగారా రైస్, జీరా రైస్, అలాగే వెజిటేబుల్ బిర్యానీలోకి మంచి కాంబినేషన్ అయిన ఆలు కుర్మాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనిలో నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేశాను. దానివల్ల టేస్ట్ మరింత పెరుగుతుంది. అదేంటో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు వేసుకొని అవి వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఇలా చిటపటమని వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అలాగే నాలుగు మిరపకాయలు అయితే వేసుకోవాలి. వేసుకొని అవి బాగా కలుపుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ టమాటోస్ తీసుకున్నా, అంటే హాఫ్ కేజీ ఆలూకి పావు కేజీ టమాటో తీసుకున్నా. మనం ఎన్ని గ్రాముల ఆలూని తీసుకున్నామో దానిలో సగం టమాటోస్ని అయితే తీసుకోవాలి. దానివల్ల పులుపు టేస్ట్ ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. అందులోనూ టమాటోస్ పులుపుని బట్టి కూడా చూసుకొని తీసుకోవాలి. ఎక్కువ పుల్లగా ఉంటే తక్కువ తీసుకోవాలి, తక్కువ పుల్లగా ఉంటే ఎక్కువ తీసుకోవాలి. టమాటోస్ ఇలా మగ్గిన తర్వాత ముందుగానే మనం ఆలూని ఇలా ఎయిటీ పర్సెంట్ బాయిల్ చేసి పీల్ తీసుకొని ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. అలాగే రెండు ఆలూస్ని ఇలా స్మాష్ చేసి చేసుకోవాలి. ఎందుకంటే అన్నీ కట్ చేసి వేస్తే గ్రేవీలా ఉండదు. ఒకవేళ మీకు గ్రేవీలా వద్దు, కర్రీ లాగానే కావాలంటే అన్నీ ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఎయిటీ పర్సెంటే ఎందుకు బాయిల్ చేయాలంటే మనం ఎలాగో వాటర్ పోసి కుక్ చేస్తాం కదా, అప్పుడు ట్వంటీ పర్సెంట్ కుక్ అవుతుంది. సో ఫస్టే హండ్రెడ్ పర్సెంట్ బాయిల్ చేస్తే మొత్తం గ్రేవీలా అయిపోతుంది. సో అందుకే ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. తర్వాత ఇవి ఇలా కొంచెం మగ్గిన తర్వాత టూ స్పూన్స్ కారం, అలాగే వన్ అండ్ స్పూను సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. నేను నా టేస్ట్కి తగ్గట్టు వేసుకున్నా, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. వాటిని కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత తీసుకొని కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత వన్ లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకొని వీటిని బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇలా ఆయిల్ పైన తేలి వాటర్ మరుగుతున్న టైంలో ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ధనియా పౌడర్ వేయడం వల్ల అయితే కుర్మా నాన్ వెజ్ కర్రీలా అనిపిస్తుంది. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మరగనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి గ్రేవీ చిక్కబడింది అనే టైంకి నేను మీకు ఫస్ట్లో చెప్పాను కదా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని, అదేంటో కాదు, కసూరి మేతి. అవునండి, కసూరి మేతి వేయడం వల్ల కుర్మా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని ఇలా అరచేతిలో వేసుకొని స్మాష్ చేసి వేస్తే ఫ్లేవర్ అయితే ఇంకా ఎక్కువ వస్తుంది. అలాగే దీని స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఓకే గైస్, ఆలూ కుర్మా ఎలా చేయాలో చూసారుగా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో నాకు చెప్పండి. అలాగే ఈ కుర్మా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్.